నమస్కారం. మంగళగిరి టైమ్స్ ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. నా పేరు కె ప్రభాకర్ రావు. నేను రిటైర్డ్ బ్రాంచ్ మేనేజర్ ఎస్బీఐ. మేము ప్రతిరోజు రిటైర్డ్ ఎంప్లాయీస్ సాయంత్రం పూట స్వామివారిని లక్ష్మీ నరసింహ స్వామి గుడిలో స్వామివారిని దర్శించుకొని ఇక్కడ సేద తీరుతూ ముచ్చటించుకుంటూ ఉంటాం. రోజు వచ్చిన దానికన్నా ఈరోజు ఏదో కొంత మార్పు కనపడింది. గుడిలో చాలా లైటింగ్ అది శుభ్రత పరిశుభ్రత కొత్తగా అనిపించింది ఈరోజు. ఆ దీనికి కారణం నాకు తెలిసి మేము అనుకోవటం ఈ లోకేష్ గారు మన మంగళగిరి నియోజకవర్గంలో గెలిచిన తర్వాత ప్రజా దర్బార్ అనేటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. దాని ఫలితంగా ఇది ఏమన్నా ఈ శుభ్రత, ఈ కొత్త కాంతులు వచ్చాయేమోనని అనిపిస్తుంది. ముందుగా లోకేష్ గారికి మంగళగిరి నియోజకవర్గం తరఫున గెలిచినందుకు ఆ శుభాభినందనలు. ఆయన వినూత్నంగా ఈ ప్రజా దర్బారు ఎంత బిజీ టైంలో కూడా చాలా స్టేట్ మొత్తానికి లీడర్ అయినా మంత్రి అయినా మన మంగళగిరి నియోజకవర్గానికి అతను రిప్రజెంటేటివ్ అవటం మన అదృష్టం. అంత ఓపికగా రోజు ప్రజా దర్బార్లో తీసుకుంటున్నాడు. అవి సార్ట్అవుట్ చేసి కొంతకాలంలో ఈ పని అంటే ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో వాటన్నిటి మీద కాన్సన్ట్రేట్ చేస్తాడని అనుకుంటున్నాను. దానిలో భాగంగానే మాకు ఇంతకాలం లేనటువంటి ఈ గుడిలో ఈ రోజు కొత్తగా ఒక శానిటేషన్ కానీ, లైటింగ్ కానీ, శుభ్రత కానీ, లోపల అట్మాస్ఫియరే చాలా మాకు ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. మేము ఇక్కడ రోజు ఒక గంట సేపు స్వామివారిని దర్శించుకొని అందరం కూర్చుంటాం. చాలా ఉత్సాహంగా ఉంది ఈ రోజు. ఈ దీనికి కారణమైనటువంటి లోకేష్ గారికి మరొకసారి శుభాభినందనలు. మరి ఆయన కొత్త ప్రభుత్వం వచ్చినందుకు మారిందా లేకపోతే అని నేను మేమైతే అనుకుంటున్నాం, చర్చించుకుంటున్నాం. ఆ దీనికి తగ్గట్టుగా ఇంకా ముందు ముందు మంగళగిరికి లోకేష్ గారు ఎమ్మెల్యే అవటం వల్ల, మంత్రి అవటం వల్ల మన మంగళగిరికి చాలా మంచి రోజులు ఉన్నాయని, మంగళగిరికి మహర్దశ పడుతుందని చెప్పేసి ఆ నా నేను భావిస్తూ ఉన్నాను. ఈ రోజు కూడా ప్రతిరోజు ఇంత ఆహ్లాదంగా ఉండటానికి ఇలాగే ఉంటుందని, ఇంకా ఏమన్నా ఇంప్లిమెంట్ చేయాలంటే ఆ ఈ గుడిలో ఇంకా కొంత శానిటేషను, కొన్ని ఈ వెనక పక్క మన ప్రదక్షిణ చేసేటప్పుడు ఇంకా లైటింగ్ పెట్టడం కానీ కొంత శుభ్రత చేయాల్సిన అవసరం ఉంది. ఇది లోకేష్ గారిని కూడా ఒకసారి మన గుడి మీద కొంచెం దృష్టి పెట్టమని ఆ లోకేష్ గారికి మేము మా ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ తరఫున విన్నవించుకుంటూ సెలవు. ఈ అవకాశం ఇచ్చినటువంటి YouTube Mangalagiri Times YouTube channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా రిటైర్డ్ ఎంప్లాయీస్ తరఫున సెలవు తీసుకుంటున్నాను.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఈరోజు మంగళగిరి లక్ష్మీ నరసింహ గుడి విద్యుత్ కాంతులతో కళకళలాడుతూ వసతులు మెరుగుపడి చాలా ఈరోజు చాలా అద్భుతంగా ఉన్నది. నారా లోకేష్ గారు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి ప్రజా దర్బారు నిర్వహిస్తూ ప్రజల సమస్యల్ని, అందరి సమస్యల్ని ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి చెప్పుకునే అవకాశం ప్రతి ఒక్కరికి కలిగింది. ఆ ప్రజా దర్బారు వల్ల మంగళగిరి వాసులందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఎవరితో పని లేకుండా స్వచ్ఛందంగా ఆయన దగ్గరికి వెళ్ళి మా సమస్య ఇది అని చెప్పుకు చెప్పుకోవటానికి మంగళగిరి వాసులకి అదృ మంచి అదృష్టమైన అవకాశం కలిగింది. ఈ అవకాశం ప్రతి ఒక్కళ్ళు అందరూ సాధ్యమైనంత వరకు వినియోగించుకుని ఏదైనా సమస్యలు ఉంటే లోకేష్ గారి పర్యవేక్షణలోకి తీసుకువెళితే మనకు వెంటనే పరిష్కారం చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది మనకి చాలా అదృష్టం మంగళగిరి ప్రజలకి. ఇలా జరగటం, ఇలా మన లోకేష్ గారు ఉండటం, ఈ సమస్యలన్నీ పరిష్కారానికి ఆయన మనకు కృషి చేయటం, ప్రజా దర్బార్ నిర్వహించటం మంగళగిరి ప్రజల యొక్క అదృష్టం. సాక్షాత్తు ముఖ్యమంత్రి కొడుకై ఉండి మన సమస్యలన్నీ ప్రతిరోజు అందరి సమస్యలు విని ఆయన పరిష్కారాలకు పూనుకుని మనకి టైం కేటాయించి మంగళగిరి వాసులకి ఈ ఏర్పా ఇంత ఏర్పాట్లు చేయటం అనేది మంగళగిరి ప్రజలకి ఎంతో అదృష్టమైన విషయం. మనకి లోకేష్ గారు ఉండటం మంగళగిరికి ఎంతో అదృష్టం. మన సాక్షాత్తు ముఖ్యమంత్రి కొడుకే ఉన్నందువలన మనకి మంగళగిరి సమస్యలన్నీ ఏ కావాలన్నా మనకి పరిష్కారానికి మనం లోకేష్ గారి పర్యవేక్షణలో వెళ్ళి అన్ని చేయించుకోవడానికి మనకు అవకాశం కలిగింది. ఈరోజు మంగళగిరి లక్ష్మీనరసింహ స్వామి గుడిలో కూడా విద్యుత్ కాంతులతో గుడి మొత్తం ఎంతో కళకళలాడుతూ మంచి ఇది వసతులతో బాగా ఇవాళ ఈరోజు బాగున్నది. కానీ ప్రసాదం పంచేసాటు కూడా అన్ని లైటింగ్లు ఉండటం, ఈరోజు భక్తులందరికీ కూడా మంచి లైటింగ్తో ప్రదక్షిణ చేసే వాళ్ళకి ప్రసాదాలు పంచేసాట అన్ని లైటింగ్లు ఏర్పాటు బాగా ఉండటం వల్ల ఇది లోకేష్ గారి పర్యవేక్షణలో ఇవన్నీ ఉండటం వల్ల ఇది ఎంతో మంగళగిరి ప్రజలకి ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం.